Welcome to Hit T V. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఆ, మనము చూసుకుంటే సౌత్, మన ఇండియాలో సౌత్ సైడ్ చూసుకుంటే మెట్రోపాలిటన్ సిటీస్ మన hyderabad కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఇలాంటివి ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ, కర్ణాటక అండ్ తమిళనాడుతో మనం పోల్చుకుంటే, కంపేర్ చేసుకుంటే ఏది బెస్ట్ అంటారు, ఎందుకు అండ్ ఎటువంటి డిఫరెన్సెస్ ఉన్నాయో ఒకసారి చెప్పండి.
సో సౌత్ డైరెక్షన్ అనేది ఏంటంటే అల్టిమేట్ మన ఇండియాలో ఇప్పుడున్న ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏదైనా ఉంది అంటే కంపేర్ టు నార్త్ సౌత్ అనేది ఎక్కువ బూమింగ్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మనకి ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు, ఏది చూసుకున్నా కూడా సౌత్ అనేది ఇప్పుడు బాగా గ్రోత్ అనేది అవుతుంది.
ఉమ్, అవును.
ఇంకొకటి ఏంటంటే సౌత్లో కూడా మీరు అన్నట్టు ఇప్పుడు చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, అంటే తమిళనాడు కావచ్చు, ఇటు కర్ణాటక కావచ్చు, డెవలప్మెంట్స్ అనేది బాగానే ఉన్నాయి, మంచిగా జరుగుతుంది.
ఉమ్,
తర్వాత వచ్చేసి మన తెలంగాణ, మన hyderabad.
Hmm.
సో వీటితో కంపేర్ చేస్తే ఏంటంటే అన్నీ కూడా మంచిగానే డెవలప్మెంట్ అవుతున్నాయి, అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మనం ఒక అడుగు ముందుండాలి.
అవును. హ్మ్. ఉమ్, కొత్తగా చెప్పారు అది.
సో ఎప్పుడైనా సరే అన్నీ బాగుండాలి, అందరూ మంచి వాళ్ళే, అందరూ మంచిగా ఉండాలని కోరుకోవాలి మనం ఎప్పుడు.
ఉమ్,
అందులో నేను ముందుండాలి, మనం ముందుండాలనుకోవడం ఏమాత్రం తప్పులేదు.
ఉమ్,
సో అలాగనే అన్ని స్టేట్స్ బాగుంటేనే దేశం బాగుంటుంది. సో అదే విధంగా ఏ స్టేట్కున్న అడ్వాంటేజెస్, ఏ స్టేజ్కున్న దానికున్న మనకి మేజర్ ప్లస్ పాయింట్స్ ఏవైతున్నాయో దానివల్ల అది గ్రోత్ అనేది అవుతుంది.
అవును. ఉమ్,
ఇప్పుడు వీటితో మనం కంపేర్ చేస్తే ఇవాళ hyderabad అనేది కొంచెం గ్రోత్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే, ఫ్యూచరిస్టిక్గా తీసుకుంటే, మనం ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నా, లేదా పాపులేషన్ గ్రోత్లో చూసుకున్నా, లేదా మనకి ఇక్కడ ఇన్ఫ్రా గ్రోత్లో చూసుకున్నా, compare to Chennai, compare to Bengaluru, Hyderabad అనేది ఇంకా బెటర్గా ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఇది నేను చెప్పట్లేదు, చాలా సర్వేలు కూడా చెప్తున్నాయి. కమింగ్ టెన్ ఇయర్స్లో వరల్డ్లోనే టాప్ ఫైవ్, టాప్ సిక్స్ సిటీస్లో లైక్ రోమ్ లాంటి సిటీస్, బ్యూటిఫుల్ సిటీస్, మంచి డెవలప్మెంట్ అయిన సిటీస్ కావచ్చు, బాగా ఇన్ఫ్రా ఉన్న కావచ్చు, మంచి రెవెన్యూ జనరేట్ చేసేది కావచ్చు, అలాంటి సిటీస్తో పోల్చుకుంటే hyderabad అనేది టాప్ టెన్ లిస్ట్లో కాదు, టాప్ ఫైవ్ లిస్ట్లో ఉండబోతుంది.
ఓకే.
ఇది ఒక ఫస్ట్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు.
ఉమ్,
దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు చెన్నైకి కొంచెం బెంగళూరు ఉంటుంది. సో మేజర్గా బెంగళూరు అక్కడ క్లైమేట్ వేరే ఉంటుంది టోటల్లీ.
ఉమ్,
దీని తర్వాత వచ్చేసి ఏంటంటే చెన్నై. సో ఈ రెండింటికున్న మేజర్ ఇంకోటి ఏంటంటే డిఫరెన్స్, ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు hyderabad.
ఓకే.
hyderabad లో ఏంటంటే నెలకి పదివేలు సంపాదించే వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే పది కోట్లు, వంద కోట్లు సంపాదించే వాళ్ళు, వెయ్యి కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
ఉమ్,
సో ఎవరైనా సరే కంఫర్టబుల్గా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయగలిగేటట్టుగా ఇవాళ మనకు ఆపర్చునిటీ hyderabad లో ఉంది. అండ్ మనం బెంగళూరుతో చెన్నైతో పోల్చుకుంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో hyderabad అనేది ట్రెమెండస్గా గ్రోత్ అయింది.
ఉమ్,
అండ్ ఇది ఇప్పుడు ట్రైలర్ మాత్రమే, it's a beginning.
సో ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. సో ఆరంభమే ఇది హైదరాబాద్ది.
హ్మ్.
రానున్న పది సంవత్సరాల్లో hyderabad real estate rocket speed కన్నా, జెట్ స్పీడ్ కన్నా స్పీడ్గా పోతుంది ఇంకా. కాబట్టి హైదరాబాద్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇవాళ తీసుకుంటే ఇప్పుడు మనకి ఢిల్లీ కావచ్చు, ఢిల్లీలో ఏముంది, మొత్తం పొల్యూషన్ ఎక్కువైందని లబోదిబో కొట్టుకుంటారు. మొన్న ఎవరో కొందరు పొలిటికల్లో పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇస్తున్నారు.
హ్మ్.
దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసింది ముంబై. సో ముంబైలో ఏంది, ఒక సైడ్ బాగా వాటర్ ఉన్నాయి, ఎక్స్పాన్షన్కి అక్కడ ఇబ్బంది, అందుకే అక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సేమ్ చెన్నై, చెన్నై అంటే ఇంకోటి ఏం భయపడుతున్నారు, అక్కడ వరదలు ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అదొకటి. బెంగళూరులో తీసుకుంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అక్కడ ఇంకోటి ఏంటంటే అది టోటలీ డిఫరెంట్ ఉంటుంది కల్చర్ కానీ అదంతా కూడా. హైదరాబాద్కి ఏంటంటే ఇక్కడ ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, తర్వాత ఏ స్టేట్ వాళ్ళైనా, హిందీ వచ్చినా, తెలుగు వచ్చినా, మార్వాడి వచ్చినా, ఏదొచ్చినా కూడా హైదరాబాద్లో కంఫర్టబుల్గా మనం ఇలా ఉండడానికి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ hyderabad అనేది డెక్కన్ పీఠ భూమి అంటారు, హైట్లో ఉంటుంది.
అవును.
ఇక్కడ వరదలు, ఇక్కడ వచ్చేసి మనకి సునామీ లాంటిది రావు, ఎందుకంటే సముద్రాలు లేవు కాబట్టి.
<clears throat> హ్మ్.
అండ్ అక్కడతో పోల్చుకుంటే ఇక్కడ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనది కాస్ట్ ఆఫ్ లివింగ్ ఒకటే కాకుండా సెక్యూరిటీ పర్పస్లో కావచ్చు, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అండ్ ఇక్కడ ఏంటంటే మనకి అఫోర్డబుల్గా ఉన్నాయి ప్రైజెస్. అంటే వాటితో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం తక్కువ ఖర్చుతోనే ఎవరైనా సరే లివింగ్ చేయొచ్చు. అండ్ వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇవాళ ఎక్కువ మైగ్రేషన్ ఉన్న స్టేట్స్ తీసుకుంటే మనము దాంట్లో hyderabad అనేది ఒక మంచి ప్లేస్లో ఉంది. కాబట్టి hyderabad hyderabad సరౌండింగ్లో రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరగబోతుంది. సో వేరే స్టేట్తో కంపేర్ చేసుకుంటే hyderabad అనేది ఎప్పుడు టాప్ లిస్ట్లోనే ఉంటుంది. కాబట్టి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదా హైదరాబాద్లో ఉండాలనుకోవడం రియల్లీ ఫెంటాస్టిక్ అది.
హ్మ్.
సో ప్రతి ఒక్కరు నాకంటూ ఒక సొంత ప్రాపర్టీ ఉండాలి, నాకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ ఉండాలి అనుకుంటే కనుక hyderabad అండ్ hyderabad సరౌండింగ్లో ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా రానున్న పది సంవత్సరాల్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. మనం ఉండడానికైనా లేదా అమ్ముకోవడానికైనా లేదా దాన్ని ఏదైనా డెవలప్ చేయాలన్నా కూడా ఇలా hyderabad అనేది మంచి స్కోప్ ఉంది. ఇక్కడ మనకి ఏదైతే గవర్నమెంట్ నుంచి మనకి ఏదైతే మనకి సెక్యూరిటీ కావచ్చు, లేదా ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ కావచ్చు, అండ్ వరల్డ్ వైడ్గా ఇన్వెస్టర్స్ అందరూ ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఎప్పుడైనా సరే, ఏ ఏరియా అయినా సరే. సో తమిళనాడుకున్న అడ్వాంటేజెస్ తమిళనాడుకున్నాయి, కర్ణాటకకున్న కర్ణాటక ఉన్నాయి, మహారాష్ట్రకున్న అడ్వాంటేజెస్ మహారాష్ట్రకు ఉన్నాయి. కానీ హైదరాబాద్కి ఇంకా ఎక్కువ అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎందుకంటే చుట్టూ ఉన్నాయి.
వీళ్ళతో పోల్చుకుంటే.
దీని తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఇక్కడ బాగా పెరుగుతుంది. ఇవాళ ఐటీలో ఎక్కడున్నాం మనం? బెంగళూరుని బీట్ చేసి నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం.
హ్మ్.
ఇవాళ అగ్రికల్చర్లో కూడా తీసుకుంటే చాలా వరకు ఇంప్రూవ్ అయింది తెలంగాణ లాస్ట్ టెన్ ఇయర్స్లో.
హ్మ్.
కాబట్టి ఫ్యూచర్లో అద్భుతంగా ఉండబోతుంది hyderabad and hyderabad surrounding. Investment చేసిన వాళ్ళకి మూడు పూలు ఆరు కాయలుగా అద్భుతంగా ఉంటుంది. సో హైదరాబాద్కి వేరే స్టేట్తో కంపేర్ చేయకండి, సూపర్ అద్భుతంగా ఉంటుంది హైదరాబాద్లో.
చాలా మంచి విషయం తెలియజేశారు సంజయ్ గారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.